ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు, సోదరి సోదరిమణులకు నా వినమ్ర ప్రణామములు. నా పేరు షేక్ నజీర్ బాషా. నేను retired State Bank of India officer. నెల్లూరులో ఆధ్యాత్మిక ప్రగతి కోసం స్థాపించబడిన గీతా వైభవ్ ట్రస్ట్కు చైర్మన్. ఈ మధ్య గీతా ఫౌండేషన్ అధినేత శ్రీ గంగాధర శాస్త్రి గారు మా నెల్లూరుకు విచ్చేసి నాకు బ్రహ్మశ్రీగా బిరుదునిచ్చారు. బ్రహ్మశ్రీ నజీర్ బాషా. ధన్యవాదాలు. నేను రెండు వేల నాలుగవ సంవత్సరంలో పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ స్థాపించినటువంటి సత్యసాయి ధ్యాన మండలిలో యోగ శిక్షణ తీసుకొని గురూజీ వద్ద బ్రహ్మోపదేశం, మంత్రోపదేశాన్ని పొందాను. గురూజీ యొక్క ఆదేశం మేరకు ఆ బ్రహ్మోపదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి సమాధి అభ్యాసాన్ని రోజుకు మూడు పూటలు, ఉదయం బిఫోర్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం బిఫోర్ లంచ్, సన్సెట్కి బిఫోర్, సూర్యాస్తమయానికి ముందుగా, అలా మూడు సార్లు మూడు సంవత్సరాలు ఆ సమాధి అభ్యాసాన్ని సాధన చేయమన్నారు. అలా ఎవరైతే చేస్తారో వారిలో విప్లవాత్మక మార్పులు వస్తాయని, ఆధ్యాత్మికంగా వారు ఎదుగుతారని, వారి మాట తీరు, ప్రవర్తన, వారి ఆలోచన విధానం విశ్వవ్యాప్తమవుతాయని ఆ రోజు గురువు గారు చెప్తే అది వాస్తవానికి నాలో అదే మార్పు సంభవించి యోగ శిక్షణను అందరికీ అందిస్తూ రెండు వేల ఆరులో భిక్షమయ్య గురూజీ గారి దగ్గర గురూజీ కోర్స్ చేశాను, నజీర్ బాషా గురూజీ. అలా సాధన చేస్తూ యోగ యోగ శిక్షణ ఇస్తూ పార్ట్ టైం గురూజీగా నేను నెల్లూరులో బ్యాంక్ అధికారిగా ఎక్కడైతే ట్రాన్స్ఫర్ అవుతుందో అక్కడంతా కూడా నేను యోగ శిక్షణ ఇస్తూ వచ్చాను. ఉద్యోగం చేసుకుంటూ యోగ శిక్షణ కూడా ఇస్తూ వచ్చాను. అయితే రెండు వేల పదిలో నెల్లూరులోనే ఒక యోగా మందిరాన్ని నిర్మించి ఆ యోగ శిక్షణలో సమాధి అభ్యాసంలో ఉన్నటువంటి శ్రేష్టత్వాన్ని సమాజానికి అందివ్వాలని యోగ మందిరాన్ని కూడా నిర్మించడం జరిగింది. యోగ మందిరం నిర్మించిన తర్వాత నాకు భగవద్గీత మీద ఆసక్తి పెరిగింది. నేను ఖురాన్ గ్రంథం పట్ల, బైబిల్ గ్రంథం పట్ల అవగాహనను పెంచుకొని అలాగే భగవద్గీతను కూడా చదవాలనే ఆసక్తి కలిగి చదివాను. దాంట్లో చాలా ఉన్నతమైనటువంటి విశేషాలు తెలుసుకున్నాను. ముందుగా బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. మిత్రులారా, అనేక జన్మల పిదప ఈ భగవద్గీతను పట్టుకోవడం ఒక అదృష్టం. భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకోవడం ఇంకా అదృష్టం. అలా అనేక జన్మల తర్వాత భగవద్గీత పట్టుకున్న వాళ్ళు జ్ఞానులని, అటువంటి జ్ఞానులు వాసుదేవ సర్వమితి, ఎవరిని చూసినా ఎక్కడ చూసినా ఆ కృష్ణ భగవానుడే, ఆ వాసుదేవుడే దర్శనమవుతూ ఉంటాడు. అంటే ప్రపంచాన్ని పరమాత్మగా చూడటానికి భగవద్గీత ఒక గొప్ప అవకాశం ఇస్తుంది.
అలాంటి వారు సుదుర్లభ, మహాత్మా సుదుర్లభ అన్నారు. అంటే భగవద్గీతను పట్టిన వారు జ్ఞానులని, అటువంటి జ్ఞానులు ఎక్కడైనా కృష్ణ భగవాన్ని దర్శించుకుంటారని, అలా దర్శించుకున్న వారు మహాత్ములని ఆ గొప్ప శ్లోకం మనకి సందేశాన్ని ఇస్తుంది. అలాగే మరి ఇంతటి జ్ఞానాన్ని అనుభూతి చెందడం ఈ జన్మకు ఒక పెద్ద వరం. మిత్రులారా, ఇంకా భగవద్గీతలో పరమాత్మ మనందరినీ ఆత్మస్వరూపులుగా పేర్కొంటారు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. పరమాత్మ అంశ అన్ని ప్రాణులలో ఉన్నది. మనం పరమాత్మ యొక్క ఆత్మస్వరూపులం. మనలో ఆత్మ యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నా తదస్తి వినాయస్యాత్ మయాభూతం చరాచరం. మనలో ఆత్మ బీజరూపంగా ఉంది, అది అన్ని ప్రాణుల్లో ఉంది. ఆ బీజరూపంలో ఉన్నటువంటి ఆత్మను మనలో ఉన్నటువంటి అరకొర భక్తితో అనన్యభక్తిగా ఎదిగి ఆ ఆత్మను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి, ఆత్మోద్ధరణ గావించాలి. అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తారు, దేహినోస్మిన్ పురుష పరః. నీలో ఉన్న జీవాత్మ ఆత్మ స్వయాన ఆ పరమాత్మయే. ఎంతటి భాగ్యం! భగవద్గీతలోని కృష్ణ పరమాత్ముడు బోధించిన ఏడు వందల డెబ్భై నాలుగు శ్లోకాలు ఆణిముత్యాలు. ఒక్కొక్క శ్లోకాన్ని మనం తెలుసుకొని దాన్ని శ్రవణ మనన అనుష్ఠాలు అనుష్ఠానాలు చేయాలి. ఆయన చెప్పినటువంటి అభ్యాసం ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడో శ్లోకం, స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానౌ సమౌకృత్వా నాసాభ్యంతరచారిణి. మనలో ఉన్నటువంటి ఈ ప్రాపంచిక విషయాలన్నీ బయటికి వదిలేయాలి ధ్యానం ద్వారా. మనలో ఉన్నటువంటి దివ్యచక్షువును, జ్ఞాననేత్రాన్ని ఓంకారంతో వికసింపచేసుకోవాలి.
ప్రాణాపానాలు ఆచరిస్తూ శ్వాసను సమత్వంలోకి తీసుకెళ్ళాలి. ఇటువంటి సాధన మనలో ఉన్నటువంటి మనో ఇంద్రియ మనోబుద్ధులను జయింపచేస్తుంది, మన వశం చేసుకున్నట్టు చేస్తుంది. అంతేకాకుండా విగతేచ్ఛ భయక్రోధ, మనలో ఉన్న అరిషడ్వర్గాలు దూరమైపోతాయి. అటువంటి వాడు యా సదాముక్త ఏవ సహా, అతను ఎప్పుడూ ముక్తుడే. చూసారా, అన్ని బంధాల నుంచి, అన్ని వాసనల నుంచి, గుణాల నుంచి, అరిషడ్వర్గాల నుంచి ముక్తులమయ్యే అభ్యాసం భగవద్గీతలో చెప్పడం జరిగింది. కృష్ణ వందే జగద్గురు. ఇంకా భగవద్గీతలో ఇంకొక విశిష్టమైనటువంటి విషయం చెప్పారు స్వామి. మనం ఆచరించే, మనం అజ్ఞానంతో అంధకారంలో తెలిసి తెలియక ఆచరించిన కర్మలు మన స్వప్రయోజనం కోసం మనం చేసినటువంటి దైవిక కార్యాలు ఇవన్నీ కూడా పరమాత్మ సమర్పించమంటున్నారు. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ భారతీయ, అన్నీ నాకు సమర్పించు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతస నిరాశీ నిర్మమో భూత్వా యుద్ధస్య విగతజ్వర. అలా కర్మలు సమర్పణ చేసి నువ్వు యుద్ధానికి నడుం కట్టు అని చెప్పి కృష్ణభగవానుడు చెప్తే మనందరినీ కార్యోన్ముఖులుగా చేయడానికి ఈ శ్లోకం కర్మల సమర్పణ అనేది పరమాత్మ యొక్క మతం అన్నాడు. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాహ. కాబట్టి ఎవరైతే అనుష్ఠానం చేస్తారో అన్ని కర్మల నుంచి విముక్తులవుతారు. ముచ్యంతే తేషు కర్మభిః, కర్మబంధాల్లోంచి బయటపడి కర్మయోగంలో జీవిస్తారు. అయితే ఈ కర్మల సమర్పణ తప్పకుండా చేయమని కృష్ణ ఆదేశం. ఏ త్వతభ్యసూయంతో, ఎవరైతే ద్వేషంతో అసూయతో ఈ నా మాట వినకుండా ఈ కర్మల సమర్పణ చేయరో, సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతస, వారు కష్ట నష్టాలు పాలవుతారు, అజ్ఞానులుగా మిగిలిపోతారు మరియు భ్రష్టులవుతారు. ఎంతటి మాట! కాబట్టి అందరము ఈ కర్మల సమర్పణ చేయటంలో నిష్ణాతులవ్వాలి, బాగా సమర్పణ చేయాలి. కర్మల పట్ల ఎటువంటి సంగత్వం లేకుండా చూసుకోవాలి. మరి ఇలాంటి విషయాలు సమాజానికి తెలియకపోతే ఎలా?
కర్మల్లో కర్మల్లో చిక్కుకొని పరమాత్మ చెప్తున్నాడు, యజ్ఞార్థం లోకనో యజ్ఞార్థం యజ్ఞార్థం కర్మణోన్యత్ర యజ్ఞార్థం కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన. మన కర్మలను యజ్ఞ రూపంలో చేయకపోవటం వలన కర్మబంధాల్లో చిక్కుకుంటున్నారు. అందుకని ప్రతి కర్మ కూడా తదర్థం కర్మ కౌంతేయ, ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ చేయమంటున్నారు. అంటే అన్ని పరమాత్మకు సమర్పణ చేసి ఈశ్వరార్పణతో చేయాలి. అప్పుడు మనకు ఏ కర్మలు అంటకుండా ఆరోగ్యంగా ఆనందంగా ముక్తిని పొందుతాం. మిత్రులారా, ఇంకా పరమాత్మను గురించి తెలుసుకోవాలంటే ఆత్మభావంతో జీవించమంటున్నారు. ఆత్మే మన ఆత్మస్వరూపులం కదా. ఆత్మభావంతో జీవిస్తున్నట్లయితే మనకు ఎటువంటి సమస్యలు కానీ, అనారోగ్యాలు కానీ, బాధలు కానీ, వ్యధలు కానీ, వాద వ్యాధులు కానీ ఉండవు. ఎందుకంటే మనం పరమాత్మ అంశ కదా. ఇది తెలియకుండా మనం శరీర భావంతో జీవించినట్లయితే అన్నీ దానికి అంటుకుంటాయి. వ్యాధులు, వ్యధలు, బాధలు, అనారోగ్యాలు అన్నీ కూడా. ఇది కృష్ణ పరమాత్మని యొక్క గొప్ప బోధ. ఇది చెప్పడానికే నేను వచ్చానంటాడు స్వామి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇటువంటి ఆత్మధర్మాన్ని చెప్పడానికే నేను ఈ కలియుగంలో ఉన్నట్టు వారికి చెప్పడం కోసం వచ్చానంటాడు. మన శ్రేయస్సు కోరి అవతారమూర్తి మనకి సందేశం ఇచ్చాడు. మనలో ఉన్న ఆత్మ అత్యంత శక్తివంతమైంది అంటాడు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నా శోషయతి మారుత. ఈ పంచభూతాలు కూడా ఏమీ చేయలేవు, అంతటి శక్తివంతమైంది ఆత్మ. కాబట్టి నేను దేహాన్ని కాను దేహిని అని మనం ఎప్పుడైతే సంకల్పం చేసుకుంటామో అప్పుడే ఈ ప్రాపంచిక విషయాల పట్ల మనము ముక్తులమవుతాం. మిత్రులారా, ఈ భగవద్గీత మొత్తం చదివినట్లయితే పరమాత్మ చెప్తాడు, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటారో, అంటే ఇప్పుడు లేరుగా, కానీ కృష్ణ భగవానుడు బోధించిన విలువైన సందేశాత్మక గ్రంథం భగవద్గీత సనాతనమైనది, పురాతనమైనది, ఆది అయినది, ద్వాపర యుగం నాటిది, భారతీయుల ప్రామాణిక గ్రంథం భగవద్గీత ఉంది.
ఇదే కృష్ణుడి యొక్క స్వరూపం. ఎవరైతే అర్జునుడిలాగా కృష్ణుడు చెప్పినంత ఆచరిస్తూ ఉంటారో వారు అర్జునుడే. కాబట్టి మన ఇళ్లల్లో భగవద్గీత పెట్టుకోవాలి. దాన్ని రోజు ఒక శ్లోకాన్ని చదువుతూ ఉండాలి, అర్థమైనంత వరకు ఆచరిస్తూ ఉండాలి, అడిగి తెలుసుకుంటూ ఉండాలి. అలా ఎక్కడైతే భగవద్గీత ఉందో, ఎక్కడైతే చదువుతున్న వాళ్ళు ఆచరిస్తున్న వాళ్ళు ఉంటారో తత్ర శ్రీ విజయోర్భూతి, అక్కడ లక్ష్మీ సంపదలు, విజయాలు, సకల ఐశ్వర్యములు. ధ్రువానీతిర్మతిర్మమ, నీతి వైపు మన పయనం సాగుతుంది. మన జీవితం నీతివంతంగా ఉంటుంది. నీతిమంతులతో కలుస్తూ ఉంటాం, నీతిమంతులతోనే మనం తిరుగుతుంటాం. అవినీతి మనకు దూరంగా ఉంటుంది. చూడండి ఎంతగా అవినీతి పేర్కొనుందో. ఈ అవినీతిని దూరం చేయాలంటే భగవద్గీత ఒక్కటే పరిష్కారం. అందుకే నెల్లూరులో మేము గీతా వైభవ్ ట్రస్ట్ని స్థాపించి మేము సభ్యులమంతా ఈ యొక్క గీతా ప్రచారాన్ని చేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ సత్సంగాలు ఏర్పాటు చేస్తూ ఈ విలువైన అంశాలను తెలియచేస్తూ నెలకి రెండుసార్లు నెల్లూరు ఒక ఏరియాలో సెలెక్ట్ చేసుకొని గీతా వైభవమే భారత వైభవమని, గీతా వాక్కు భారతీయుల హక్కని, ఇంటింటా భగవద్గీత, నెల్లూరుకింత భగవద్గీత అంటూ ప్రతి ఇంటికి ఉచితంగా భగవద్గీత గ్రంథాలని పంచుతున్నాం. అమ్మా ఇది మీ ఇంట్లో పెట్టండి, రోజుకు ఒక శ్లోకం చదువుతూ ఉండండి, మీలో మీ ఇంట్లో సంపదలు, విజయాలు, సకల ఐశ్వర్యములు, ఆరోగ్యాలు, అదేవిధంగా నీతివంతమైనటువంటి జీవితం లభిస్తుంది అని చెప్తూ ఉంటాం. మరి ఇన్ని విషయాలు నేను చెప్తూ విద్యార్థులకు పాఠశాలలకు వెళ్ళి వాళ్ళకి గీతా చాలీసా నలభై శ్లోకాలని నేర్పుతూ ఉంటాం. డిసెంబర్లో యాభై మంది బోధకులు తయారయ్యారు భగవద్గీత నేర్పడానికి. నలభై స్కూళ్ళకి వెళ్ళారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థుల్ని కంఠస్థం చేయించారు. వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి గీతా జయంతి వేడుకల్ని, గీతా పారాయణాన్ని సంయుక్తంగా ఆచరించారు. ఇలా మూడు నాలుగు సంవత్సరాలు జరుగుతోంది. అయితే ఈ విలువైన అంశాలను పరమాత్మ ఇంకొక నినాదం మన చేత చెప్పిస్తున్నాడు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా గీతా గీతా భగవద్గీత. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మిత్రులారా, స్వాతంత్రం రాకముందు మన దేశాన్ని తూర్పు దేశాల వాళ్ళు, అదేవిధంగా పశ్చిమ దేశస్థులు పరిపాలించారు. వాళ్ళ గ్రంథాలను వాళ్ళు విస్తారంగా ప్రచారం చేసుకున్నారు, పంచుకున్నారు. మరి డెబ్భై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం మన గ్రంథానికి, భారతీయ ప్రామాణిక గ్రంథాన్ని ఏం చేశాం? దాన్ని గుర్తించామా? ప్రజల్లో విస్తారంగా పంచామా? దానికోసం ప్రయత్నించామా? లేదు. విలువైన గ్రంథాన్ని మనం మరణమేళం చేశాం, అటకెక్కించాం. అందుకనే పరమాత్ముడు మాకు కొత్త నినాదాన్ని ఇచ్చాడు, జయహో గీతా భారత్. ఆనాడు మహాత్మా గాంధీ స్వతంత్ర భారత్కి జై అన్నాడు. ఈనాడు మేము గీతా భారత్కి జై అంటున్నాం. సత్యమైన గ్రంథం భగవద్గీత. ఈ సత్యాన్ని ప్రచారం చేయకపోతే వేరే అసత్య ప్రచారాలు జరుగుతాయి. కాబట్టి భారతీయులారా, మేల్కొనండి. ఇది మన ప్రామాణిక గ్రంథం, సనాతన గ్రంథం. దీనికంటే పురాతన గ్రంథం ఈ ప్రపంచంలో లేదు. భగవద్గీత తర్వాత వచ్చిన గ్రంథాలే, అంటే కలియుగ గ్రంథాలే. కాబట్టి భగవద్గీతను ఉన్నతంగా తీసుకెళ్ళటానికి ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంస్థలు, ప్రభుత్వ అధికారులు, పాలనాధికారులు దీని మీద ఆలోచన పెట్టి సమాజంలో విస్తృతంగా ప్రచారం చేసే చర్యలు చేపట్టినట్టయితే పరమాత్ముడే మన యోగక్షేమాలు చూసుకుంటారు. అనన్యా చింతయంతో మాం యోజన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి. ఓం తత్సత్. జయహో గీతా భారత్, జయహో. ఓం తత్సత్. నమో నమః.